హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పిక్కులండి. కేజీ ముక్కలు అయితే తీసుకున్నాము. మా ముక్కలు అయితే కేజీ కొంచెం తక్కువే వచ్చినాయి. కేజీ ముక్కలకి ఎంత వేయాలంటే ఒక కే ఒక గిద్ద ఉప్పు, ఒక గిద్ద కారపొడి. మనకి కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఒకటిన్నర కప్పు ఆవాల పిండి, మెంతులు వేయాలండి. ఆవాలు మెంతుల్ని వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి, నూనె వేయకూడదండి. వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టాలి. ఇదిగోండి ఇలా ఆవాల పిండి, ఆవాలు మెంతులు కలిపిన పిండి అండి ఇది. ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. కారం వచ్చేసి ఒక గిద్ద, ఉప్పు వచ్చేసి మాకు ముక్కలు కొంచెం తక్కువగా ఉండే కాబట్టి ఉప్పు క్వాంటిటీ కూడా తగ్గి తగ్గించాము. వెల్లుల్లండి. ఆయిల్ కొద్దిగా వేడి చేసి తీసుకున్నాము, ఒక పెద్ద కప్పు. ఒక బౌల్లో మామిడికాయ ముక్కలు వేసుకున్నామండి. ఇప్పుడు వీటన్నిటిలో ఏం వేయాలో చూపిస్తాను. ఉప్పు అండి ఫస్ట్గా, కారం అండి, ఎర్ర ఎర్రటి కారం, ఆవాలు మెంతులు కలిపి మిక్స్ చేసిన పొడి, వెల్లుల్లి అండి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేటట్టు. కొద్దిగానే చేస్తున్నామండి. ఇప్పుడు కొంచెం తినటానికి కొద్దిగా చేసుకుంటున్నాం, తర్వాత అయితే ఎక్కువ క్వాంటిటీ తెచ్చేసుకొని ఉంచుకుంటాం స్టోరేజ్. బాగా కలుపుకోవాలండి. ఆయిల్ వేస్తున్నాము. శనగ నూనె వేసుకోవాలండి, ఆయిల్ బాగుండిద్ది టేస్ట్. పావు కేజీ ఆయిల్ అయితే పట్టిందండి మాకు. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇలానే కలిపి పెట్టుకుంటే సాయంత్రం దాకా ఆయిల్ అనేది పైకి వచ్చేసిద్దండి. ఇప్పుడైతే రాదు. చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్.
రెండు రోజులు ఉన్న తర్వాత పెట్టుకొని తినచ్చు, చాలా బాగుండిద్ది. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఎంతో కలర్ఫుల్గా మన మామిడికాయ పికిల్ అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో ఈ పిక్కిల్ పెట్టుకొని తింటే చాలా చక్కగా ఉండిద్ది ఫ్రెండ్స్. తింటుంటే ఇంకా అన్నం చాలా తింటాం మనం.